అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఈ పార్టీదే గెలుపు, సంచలన సర్వే ఫలితాలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఆ వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. జూబ్లీహిల్స్ ఎన్నికల అంటే సర్వత్రా ఆసక్తికరంగా మారాయన్నమాట. ఎన్నికలు అన్ని పార్టీలో టెన్షన్ పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య నువ్వా నేనా అనే విధంగా ఎన్నికలు అయితే రసవత్తంగా అయితే మారాయన్నమాట. రెండు పార్టీలు రాష్ట్ర ఎన్నికలను మరిపించేలా ప్రచారం చేస్తున్నాయి. ఈ క్రమంలో పలు సంస్థలు జూబ్లీహిల్స్ ఎన్నికలు నిర్వహించిన సర్వేలు ఆసక్తికరంగా రేకెస్తున్నాయి. ఇప్పటివరకు ఈ ఎన్నికపైన కేకే సర్వే అండ్ స్ట్రాటజీ, అదేవిధంగా చాణక్య స్ట్రాటజీస్, బిలియన్స్ కనెక్ట్, అదేవిధంగా కొడ్మో కనెక్టివ్ డెమోక్రసీ, అదేవిధంగా ఎస్ఏఎస్ గ్రూప్ సంస్థకు చెందినటువంటి ఐఐటిఎన్లు టీము, ఆర్ఆర్ పొలిటికల్ సర్వే, తాజా ఓటా మీడియా హౌస్, పీపుల్స్ ఇన్సైట్ నిర్వహించిన సర్వేలను పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయన్నమాట. గడిచిన నెలన్నరగా సర్వేలు నిర్వహిస్తున్న ఈ సంస్థలు అధికార ప్రతిపక్షాల పార్టీలకు నిద్ర పట్టనివ్వడం లేదు. ఎందుకంటే గడిచిన మూడు ఎన్నికల్లో ఇక్కడి నుంచి మాగంటి గోపినాథ్ విజయం సాధించారనమాట. తొలిసారిగా టీడీపీ నుంచి విజయం సాధించగా అనంతరం జరిగిన పరిణామాలు ఆయన బీఆర్ఎస్లో చేరారు. తర్వాత రెండుసార్లు కూడా ఆయన విజయం సాధించారు. మొత్తం మీద గోపీనాథ్ హ్యాట్రిక్ విజయాలు సాధించారు. అయితే ఇటీవల అనారోగ్యంతో చనిపోయారు. దీంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో హైదరాబాద్లోనూ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆసక్తికరంగా రేపిస్తుంది. ఎందుకంటే మొదటిసారిగా సెప్టెంబర్లో కోడ్మా కనెక్టివిటీ డెమోక్రసీ అనేటువంటి సంస్థ టెలిఫోనిక్ సర్వే నిర్వహించింది. సర్వేలో పాల్గొన్న వారు నలభై రెండు శాతం బీఆర్ఎస్కు తమ ఓటును ప్రకటించారు. అలాగే గత నెల పది నుంచి ఇరవై ఒకటి వరకు బిలియన్ కనెక్ట్ అనే సంస్థ మైనార్టీ అభిప్రాయాల ప్రత్యేక సర్వే నిర్వహించింది. ఇక ఈ సర్వేలో యాభై పాయింట్ ఐదు శాతం మైనార్టీలు బీఆర్ఎస్కు మద్దతుగా ప్రకటించారు. కేకే సర్వే అండ్ స్ట్రాటజీ అనే సంస్థ జూబ్లీ సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ముప్పై అక్టోబర్ వరకు అయితే విస్తృత స్థాయిలో సర్వే నిర్వహించింది. అందులో బీఆర్ఎస్ మద్దతు పలికినట్లు కూడా ఈ సర్వే అయితే సంస్థ పేర్కొంది. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్కు వంద శాతం గెలిచే అవకాశం ఉందని కేకే సర్వే సీఈఓ కిరణ్ కొండేటి తెలిపారు. ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్కు యాభై ఐదు పాయింట్ రెండు శాతం ఓట్లు ఓటర్లు చేకూరగా కాంగ్రెస్కు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మంది ఓటర్లు మద్దతు ప్రకటించారు. ఇక బీజేపీ వైపు ఏడు శాతం మంది ఉన్నట్లు ఉన్నారు పేర్కొన్నారు. తాజాగా ఓటా మీడియా హౌస్ విడుదల చేసిన సర్వేలను కారు దూసుకుపోయినట్టు తెలిసింది. పీపుల్స్ ఇన్సైట్ నిర్వహించిన సర్వేలో బీఆర్ఎస్ పార్టీకి నలభై నాలుగు పాయింట్ సున్నా మూడు, కాంగ్రెస్కు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం, బీజేపీకి పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓటు షేర్ కానుందన్నమాట. మూడ్ ఆఫ్ the ఈ పబ్లిక్ అండ్ పీపుల్స్ పేరిట ఆర్ఎన్ఆర్ పొలిటికల్ సర్వే సంస్థ ఇటీవల నిర్వహించిన సర్వేలను కాంగ్రెస్ ఓటర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణ తదుపరి ముఖ్యమంత్రి ఎవరు ఉండాలన్న ప్రశ్నకు కేసీఆర్ కావాలని ఏకంగా అరవై ఆరు పాయింట్ ఆరు ఆరు శాతం మంది ఓటర్లు.